వికారాబాద్ జిల్లా పరిగిలోని శాంతినగర్ కాలనీలో ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరంలో సర్వే నెంబరు ఆరు వందల యాభై ఎనిమిదిలో మూడు ఎకరాల ఏడు గుంటల స్థలాన్ని పేదలకు కేటాయించింది. పేదలు గుడిసెలు వేసుకుని ఇల్లు కట్టుకొనగా మిగిలిన భూమిని కబ్జా చేసి ప్లాట్లు చేసేందుకు ప్రయత్నిస్తున్న కొంతమంది రాజకీయ నాయకులకు అధికారులు సైతం ఒత్తాసు పలుకుతున్నారని ఆందోళనకు దిగారు శాంతినగర్ కాలనీ వాసులు. కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని పరిగి తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు.
కేంద్రంలోని శాంతినగర్ కాలనీలో గత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో డెబ్బై తొమ్మిది సంవత్సరంలో సర్వే నంబరు ఆరు వందల యాభై ఎనిమిదిలో మూడు ఎకరాల ఏడు గుంటల భూమి అప్పుడు ప్రభుత్వము ఆ భూమిని పట్టదారు నుంచి కొనుగోలు చేసి పేదలకు ఇళ్ల స్థలాలకు ఇచ్చింది. అప్పటి నుంచి కూడా పేదలు అక్కడ ఇళ్ల స్థలాలు కట్టుకొని ఇండ్లు కట్టుకొని నివసిస్తున్నారు. కొంత భూమి ఈ ఎల్ల ఖాళీ స్థలం ఉన్నది. ఆ ఖాళీ స్థలంలో పేదలు ఎలా గుడిసెలు వేసుకొని కొట్టాలు వేసుకున్నారు పరిస్థితి ఉంది. కానీ ఈరోజు భూ కబ్జాదారులు ఎలా అధికారులు ఒకటే ఈరోజు ఆ భూమిని మాది అని ఈరోజు ఆ కొట్టాలు గుడిసెలు కూలగొట్టి ఈరోజు భూమిని ప్లాట్లు చేసి ఎలా అక్రమంగా ఎలా అక్రమ కబ్జాదారులు ఎలా వేరే వాళ్ళకి అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వెంటనే దీని మీద అధికారులు విచారణ జరిపి అర్హులైన పేదలకు ఆ ఇండ్ల స్థలాలు ఇవ్వాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే పేదలందరితో ఇంకా ఐక్యఎత్తున పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తాము. ఇంకా స్పందించకపోతే ఇక్కడనే ఈ పేదలతో నిరాహార దీక్షలు చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం.